Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు ప్రేక్షకులందరికీ నమస్తే. మహాలక్ష్మి పూజలు కార్యక్రమానికి మీకందరికీ పునఃస్వాగతం. ఇవాళ ఈ కార్యక్రమంలో మనము లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి మాఘమాసం యొక్క ఆదివారాలు విశిష్టత విధులను గురించి తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూ లైక్ చేస్తూ అలాగే మన హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసిన బాధ్యత మనదే అని ఒకసారి గుర్తు చేసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ మాఘమాసంలో వచ్చే ఆదివారాలకు ఒక ప్రత్యేకత ఉంది అంటారు కదా, ఒకసారి ఆ ఆదివారాల్లో మనం పాటించవలసిన విధులు విధానాలు ఏంటో ఒకసారి వివరించండి.
నమస్కారం అమ్మా. తప్పకుండా అమ్మా. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమానులకు, అభిమాన ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు మన సనాతన హిందూ ధర్మ పరిరక్షణ వేదిక, మన భక్తి కార్యక్రమాల వేదికకు మీ అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు మాఘపాదివారాలకు సంబంధించి మనం తీసుకోవాల్సినటువంటి విధానాలు, అంటే ఎలాంటి విధానాలు మనం పాటించాలి, ఎలాంటి నియమాలు ఏమైనా ఉన్నాయా, ఏంటి పరిస్థితి అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాఘపాదివారాలు అనేవి సూర్యభగవానుడిని నేరుగా, అంటే ప్రత్యక్ష దైవం కాబట్టి పూజలు వేరేగా చేయరు, నేరుగా నమస్కారమే ఆయనకి పూజ, అతనికి వేరుగా ఏమీ ఉండదు. ప్రత్యక్ష దైవం కదా సూర్యనారాయణ స్వామి, అందుకని ఎదురుగా నమస్కారం చేసుకోవడమే ఆయనకు చెప్పదగిన అంశం. అయితే మాఘమాసం చేసేటటువంటి విశేషం ఏమిటి అని అంటే, మాఘపాదివారాలు ఆదివారం నాడు ఆ రోజు కట్ చేసినటువంటి కూరగాయలేవి తినకూడదు. ఇది ఒక నియమం అండి. కట్ చేసిన కూరగాయలు తినకూడదు. తర్వాత ఉల్లిపాయ తదితర తామసిక ఆహారం తినకూడదు. తర్వాత బ్రహ్మచర్యం పాటించాలి. దీనితో పాటు ఉదయాన్నే సూర్యోదయ పూర్వమే, అంటే సూర్యోదయానికి ముందరే తలస్నానం చేయాలి. వీటిని మాఘ స్నానాలు అని కూడా అంటారండి. కార్తీక స్నానాలు ఎలాంటి ఫలితమో అట్లాగే మాఘ స్నానాలు కూడా చేస్తారు. ఆ మాఘ స్నానాలు చేసే వాళ్ళ తాలూకా విశేషమైనటువంటి ఫలితం ఇంత అంతా కాదండి. ఎక్కువగా చర్మ వ్యాధులతో బాధపడేవారు, పెద్ద డిసీజెస్తో బాధపడేవారు, ఎప్పటికీ మందులు వేసుకుంటూ ఉండాల్సిన వ్యాధుల బారిన పడిన వాళ్ళు ఈ మాఘమాస నియమాలను గనక పాటించినట్లయితే వాళ్ళ వ్యాధి బాధలన్నీ కూడా తొలగి వాళ్ళు కనీసం ఉపశమనం పొంది ప్రశాంత జీవనాన్ని పొందే అవకాశం అయితే చాలా ఉంది. ఇంకా రాత్రిపూట ఎట్టి పరిస్థితులలోనూ అన్నం తినకూడదు ఆదివారం నాడు. అట్లాగే ఆదివారం నాడు అన్నం ముట్టని ఆదివారం అని ఒక వ్రతం కూడా ఉందండి.
నోము చేస్తారు. అది అన్నం ముట్టని ఆదివారం, ఆదివారం అన్నం ముట్టకుండా ఒకానొక వ్రతం ఉన్నది. అలాగే మాఘపాదివారాల వ్రతం కూడా ఉన్నది. అంటే ఒక వ్రత దీక్షలాగా పెట్టి చేస్తారు దీన్ని, అది మెయిన్ చెప్పవలసింది. అట్లాగే కొడుకులున్న స్త్రీలు తప్పకుండా ఈ మాఘపాదివార నియమాలు కనుక పాటించినట్లయితే వాళ్ళ పిల్లలు సమస్తమైనటువంటి సుఖ సౌఖ్యాలతోనూ మంచి జీవితాన్ని పొందుతారని పెద్దల వాక్యం అండి. అలాగే మాఘమాస నియమాలలో ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటి అని అంటే, ఆనాడు మాఘపాదివారం నాడు ఏమీ తినకూడదు కదా అన్న ఉద్దేశంతో, అంటే కట్ చేసి తినకూడదు కదా అని రకరకాలైనటువంటి పదార్థాలు తినటం కానీ, తర్వాత ఉడకబెట్టేసి తర్వాత పీకేసి తినేయచ్చు కదా అన్న ఉద్దేశంతో కానీ చేయకండి. గోరుతో పిక్ చేయకుండా తినమని అర్థం అండి. కొంత ఏదో మెత్తగా ఉంటే చిక్కుడుకాయలు కూర తిందాము ఇవాళ మెత్తగా ఉంటుంది కదా అని చెప్పేసి కొద్దిగా కొద్దిగా మగ్గబెట్టేసి ఆ తర్వాత దాన్ని ఇలా లాగేయటం అటువంటివి చేయకూడదండి.
అలా చేయకూడదు.
అది కూడా కటింగే కనుక కట్ చేయనటువంటి కూరలు శుభ్రంగా ముద్దపప్పు, మా ఇంట్లో అయితే మాఘపాదివారాలు మాఘ స్నానాలు చాలా బ్రహ్మాండంగా చేసేవారు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడాను. అప్పుడు ఏంటంటే మాకు రెగ్యులర్ స్టాండర్డ్ కొటేషన్ అనమాట ఫుడ్. దానికి ముద్దపప్పు, కొబ్బరి పచ్చడి, అదేంటంటే చితక్కొట్టి చేస్తారనమాట. చితక్కొట్టి చేసినవి కూడా మా ఇంట్లో ఒప్పుకునేవారు కాదు. ఒప్పుకోకుండా అది కూడా కటింగే కదా అని, అది కూడా కటింగే కదా అని చెప్పేసి అవి కూడా ఒప్పుకోకుండా ముద్దపప్పు, చారు, పెరుగు ఆ రోజు అంతే.
ఇంకా అది కోడ్
కోడ్ అనమాట, డ్రెస్ కోడ్ లాగా ఫుడ్ కోడ్ మాకు. మాఘపాదివారం వచ్చిందంటే ఇలా ఉండేదనమాట, ఎప్పుడు ఏంటి ఎప్పుడు ఇదే తింటాము చప్పగా ఏం తింటామని. కానీ అందులో విశేషాలు అనుభవంలోకి వచ్చాక కానీ విషయం తెలియదు. బంగాళదుంపలు దుంపలు దుంపలుగా ఉడకబెట్టేసేది మా అమ్మ అయితేను పిల్లల కోసం. దుంపలు దుంపల కింద ఉడకబెట్టేసి, ఇప్పట్లాగా బేబీ పొటాటోస్ ఇలాంటివి ఏం లేవు, కాస్త చిన్న పొటాటోస్ చిన్న బంగాళదుంపలు తీసుకోవటం అంతే. అది చెదగొట్టడం కూడా ఆవిడకి భయమే, చేయకుండా చెదగొట్టేసి అంటే అలా ఎక్కించేసేయటం అనమాట. ఇంకా దుంపలు దుంపల కింద ఉడికిపోతాయి అవి. ఉడికిపోయిన తర్వాత దాని తాలూకా తొక్క తీసేయటం, తొక్క తీసేసి అలా వేపేయటం, ఇంతింతకో దుంప అలా వేపేసి చాలా రుచిగా ఉండేది. ఆ రుచి మళ్ళీ ఇప్పటి వరకు తినలేదంటే నమ్మండి. అంటే ఎప్పుడూ కూడా దైవ ప్రసాదంగా మారింది అనుకో రుచి వస్తుంది. అది అలా చేసుకోవటం అట్లాగా మీరు కూడా ప్రయత్నించి చూడండి. కట్ చేయకుండా ఆ విధంగా తింటే ఏంటి ఫలితం అమ్మా అని ఎన్నోసార్లు అడిగితే, గర్భ నష్టం కలగదు ఇది పాటించటం వల్ల, వివాహిత స్త్రీలకు గర్భ నష్టాలు కలగవు, అందుకే మేము కడుపు చలవ కోసం ఇది పాటిస్తున్నాము, పూర్వకాలం నుంచి మేము పాటించేది ఇదే పాటిస్తున్నాం కనుక ఇలాగే పాటిస్తున్నాం, నీకు ఓపిక ఉంటే నువ్వు పాటించు, లేదంటే మానే, నేనున్నంతకాలం నేను ఇలాగే పాటిస్తాను అనేవారు ఆవిడ. అలాంటిదే పెద్దవాళ్ళ దగ్గర చాలామంది దగ్గర విన్నామండి. పాటించిన ఏ ఒక్కరూ పాడైపోలేదండి.
అందువల్ల ఏంటంటే మన సనాతన ధర్మంలో మాఘపాదివారానికి ప్రత్యేకత ఉన్నది. దీన్ని పాటించి పొద్దుటే లేవగానే స్నానం చేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి ఒక నమస్కారం చేసుకుని, నమస్కార ప్రియుడు సూర్యుడు కనుక నమస్కారం చేసుకుని తర్వాత మీ యథావిధి పనుల్లోకి వెళ్ళండి. అలాగే ఈ నియమాలు వీలైతే పాటించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుందండి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఇంకా ఇంకా చాలా విశేషాలు మన సనాతన హైందవ సంప్రదాయంలో నెలకొని ఉన్నటువంటి అంశాలు, విశేషాలు, వాటి వల్ల జరిగే ఉపయోగాలు, తర్వాత ఋతుధర్మాలకు అనుగుణంగా వచ్చే పండుగలు, వాటి విశేషాలతో నడిచే ఈ భక్తి వేదిక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఇప్పుడు మహాలక్ష్మి పండుగలు అంటే దీనికి సంబంధించిన నారాయణ స్వామిని పూజిస్తే ఆటోమేటిక్గా మహాలక్ష్మిని కూడా పూజించినట్టు అవుతుంది. కనుక సనాతన హిందూ సంప్రదాయాన్ని రక్షించుకుందాం. అది చాలా రకాలైనటువంటి డిస్టర్బెన్సెస్ గురవుతోంది ప్రస్తుతం, కనుక రక్షించుకుందాం. ధర్మ పరిరక్షణలో ముందుకు వెళదాం. మన ధర్మమే మనల్ని కాపాడుతుంది. కనుక జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై హిందూ సనాతన ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం. జై హింద్.
మాఘపు ఆదివారాల యొక్క నియమ నిబంధనలను మాకు వివరించినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక వీడియోని చూస్తూ లైక్ చేస్తూ అలాగే మన హిందూ ధర్మాన్ని పరిరక్షించటం మర్చిపోకుండా గుర్తుంచుకోవాల్సిన విషయంగా భావించవలసిందిగా కోరుకుంటూ ధర్మో రక్షతి రక్షితః.